సోమాజిగూడ బ్రాంచ్ నుంచి వచ్చాము. వరంగల్లో రావడానికి ప్రయోజనం ఏంటంటే, మన యశోద హాస్పిటల్లో చేసిన గుండె సంబంధించిన సమస్యలు, దానికి సంబంధించిన దానికి లేటెస్ట్ డెవలప్మెంట్ ఇన్ the గుండె సంబంధించిన ట్రీట్మెంట్లో ఏముంది, అది మీ ద్వారా అందరికీ మనం చెప్పడము. ఈ ద్వారా ఈరోజు మనము ప్లాన్ చేసాము through your. So Yashoda Hospital Somajiguda is one of the hospital of the one of the four branches of the hospital and is one of the original branch మాట. అంటే ఫస్ట్ స్టార్ట్ అయిన యశోద సోమాజిగూడ ద్వారానే యశోద హాస్పిటల్ స్టార్ట్ అయింది ఇన్ 1989. అండ్ దాని తర్వాత మన ఇప్పుడు ఉన్న యశోద సోమాజిగూడ hospital, it is exactly in the center of the Hyderabad city మాట. సో అక్కడి నుంచి మాకు అన్ని అండ్ అన్ని రకాల ట్రీట్మెంట్, అన్ని వేరే దగ్గర ఎవరి దగ్గర పైసలు ఉన్నా లేనా అందరికీ మనం ట్రీట్మెంట్ మంచిగా చేస్తాము. అండ్ లేటెస్ట్ టెక్నాలజీ అంటే వరల్డ్లో రినౌండ్ టెక్నాలజీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అంటే ఏదైనా సింపుల్ యాంజియోప్లాస్టీతోనే కాంప్లెక్స్ యాంజియోప్లాస్టీ, అంటే ఎవరన్నా పేషెంట్ మన దగ్గర వచ్చిన పేషెంట్ మాకు బైపాస్ ఆపరేషన్ చేయడానికి రాదు కానీ బైపాస్ మాకు వద్దు ఆ మాట చెప్పినా కూడా మనము స్టెంట్స్ ద్వారా వాళ్ళకి కాల్షియం జమ అయినా కూడా, గట్టిగా అయిన రక్తనాళాలు కూడా మనము దానికి ట్రీట్మెంట్ చేయగలుగుతాం. So we have all the equipments. అంటే వేరే హాస్పిటల్స్లో ఎట్లా ఉంటాయంటే ఆ ఎక్విప్మెంట్స్ ఆన్ సైట్ అవైలబుల్ ఉండదు, బయట నుంచి తెప్పించుకోవాల్సిన అవసరం పడతాయి. బట్ మన దగ్గర పేషెంట్ వచ్చినంటే మన దగ్గర అన్ని systems, every equipment, everything on site available ఉంది. ఏదైనా బయట నుంచి తెప్పించలేదు, వైర్ పోవట్లేదు అంటే మన దగ్గర అన్ని రకాల ట్రీట్మెంట్ మన దగ్గర మనం చేసుకోవచ్చు. సో అది ఒకటి. అది యాంజియోప్లాస్టీ గురించి. అంటే ఫెయిల్ అయిన యాంజియోప్లాస్టీస్ కూడా, అంటే బయట ఎవరైనా డాక్టర్ ట్రై చేశారు మన దగ్గర అంటే అవదని ఇట్లా ఉండదు. We try to our level best. Our success rate is almost like 98 to 99% success rate. అంటే మనం ఏదైనా చేసి పంపిస్తాము. కేసెస్ మా దగ్గర బయట నుంచి కూడా, ఫారెన్ నుంచి కూడా మన దగ్గర చాలా మంది డాక్టర్స్ మన దగ్గర becoming one of the world renowned center. రీసెంట్గా ఈ మంత్లోనే నేను సింగపూర్ విజిట్ చేశా. అక్కడ మన యశోదాలో చేసిన కొన్ని complicated cases were selected in Singapore conference మాట. అక్కడ సింగపూర్ లైవ్ అని ఒక కాన్ఫరెన్స్ జరిగింది. అందులో very few cases they select actually from the world. It is one of the very big conference in the Singapore happening. So మన యశోద నుంచి four cases were selected to present at the level of the international level మాట. మనకి కొన్ని ఫ్రీస్ కూడా ఇచ్చేస్తున్నారు because our center has become to that level where people want to explore అన్నమాట. అంటే they want to see how the results of their products అని చెప్పేసి. So we are leading into there and we are doing complex.